చెప్తున్నారు. అది ప్రధానమంత్రి జల జీవన్ మిషన్ సార్. అటువంటి కూడా మాకు తెలియకుండానే ఈ వర్క్లన్నీ జరుగుతూ ఉంటే అసలు ఎంపీటీసీలుగా మేము ఎందుకు గెలిచినట్టు మాకు అర్థం కాని సందిగ్ధంలో ఉన్నాం సార్. వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఆ వాటర్ ట్యాంక్ 40,000 లీటర్లది శాంక్షన్ చేయించుకునేదానికి ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్తే కలెక్టర్ గారికి రాసింది. అది కూడా నాకు సమాచారం లేకుండా, నేను కష్టపడిన వాటర్ ట్యాంక్ కూడా నాకు ఇంటిమేషన్ లేకుండా గ్రామంలో చెప్పారు అని చెప్పి లాస్ట్ కి అక్కడ ఓపెనింగ్ రోజు పిలుస్తారు సార్ నన్ను. మేము ఉండేది రాజకీయాల్లో నేను సార్. మాకు ఇంటిమేషన్ చేసిన దానివల్ల మీకు వచ్చిన ఇబ్బంది అయితే ఏం లేదు కదా సార్. గ్రామాల్లో మాకు తెలియకుండా వర్కులు జరుగుతూ ఉంటే అసలు మేము ప్రజాప్రతినిధిగా ఎందుకు గెలిచామనేది కూడా మాకే ఉంది సార్. ఎన్ఆర్జీఎస్ కింద మొన్న తొట్టు ఒకటి కట్టారు సార్, దానికి ఇన్ఫర్మేషన్ లేదు, ఇంటిమేషన్ లేదు. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే చాలా సిగ్గుగా ఉంది సార్. అసలు ఎందుకు గెలిచామా ఈ టైంలో ఎంపీటీసీలు కానీ చెప్పి మాకే బాధ వేస్తాం. నా ఒక్కరి పరిస్థితే కాదు సార్, మిగతా ఎంపీటీసీల పరిస్థితి అంతా కూడా అదే విధంగా ఉంది. ఇప్పుడు ప్రభుత్వ పనులు కొన్ని జరుగుతూ ఉంటాయి. ఎంపీటీసీ పరిధిలోని మన మండల ఆఫీస్ పరిధిలో నిధులు లేకపోతే జెడ్పీ నిధులు ఇవన్నీ ఉన్నాయి, ఎంపీ ల్యాడ్స్ ఉన్నాయి. వీటన్నిటి ద్వారా జరిగే పనులకి కనీసం మాకు చెప్తే మీకు వచ్చే నష్టం ఏంటి అని చెప్పి మాకు అసలు అర్థం కావడం లేదు సార్. మేము వర్కులు కోరుకోవడం లే, అయ్యా మేము ప్రజాప్రతినిధులుగా గెలిచిన దానికి మా ద్వారా మా గ్రామంలో మా ప్రజలకి ఏదో ఒక పనులు మా ద్వారా జరిగితే రేపు మళ్ళా మేము ఎలక్షన్ పోగలము. మాకు సమాచారం లేకుండా, మాకు ప్రమేయం లేకుండా మీ ఇష్టం ప్రకారం ఎవరు కాంట్రాక్టులు చేస్తున్నారో లేకపోతే ఎవరు చేస్తున్నారో వర్కులు జరుగుతూ ఉంటే అసలు మేము ఎందుకు ఉన్నాము అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం సార్. దయచేసి మా గ్రామంలో ఏదైనా జరిగితే ఎంపీటీసీలు కూడా ప్రజాప్రతినిధులు అని చెప్పి దయచేసి గుర్తించమని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం సార్. మాకు తెలియకుండానే వర్కులు జరుగుతూ ఉన్నాయి. మేము తెచ్చుకున్న వర్కులు కూడా రేపు ఇంకొకరి దగ్గర నుండి పనులు చేయిస్తారు. మేమేం కష్టపడ్డాడు సార్? జనాలకి పని చేయాలా, ఏదైనా మంచి చేయాలని చెప్పే తపన మాలో ఉంది. కనీసం మమ్మల్ని ఆ మంచి జరిగే కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడం లే. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మేము ప్రజాప్రతినిధులు ఎంపీటీసీలని. ఫస్ట్ ప్రయారిటీ మండలంలో నాకు తెలిసి ఎంపీటీసీలకు ఉంటుంది సార్. దయచేసి ఎంపీటీసీలకి తెలపండి.